హాయ్ అండి, నమస్తే. ఈరోజు కూడా ఒక మంచి వీడియో అండి. ఈ వీడియోలో శుక్రవారం కదండి, పూజ చేసుకోబోతున్నాను. నాకైతే ఒంట్లో బాగాలేదండి, బీపీ డౌన్ అయిపోయి నాలుగైదు రోజుల నుంచి చాలా బాగాలేదు. అందుకని నీరసంగా ఉంటే లేచి ఇంకా అన్నీ చూసుకొని స్నానం చేసి వచ్చేసి ఇంకా పూజ చేసుకుంటున్నాను. కొంచెం లేట్ అయింది, పర్వాలేదులే, లేట్ అయినా పూజ చేసుకోవాలని చేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడైతే దేవుడి రూమ్ కూడా తడిబట్ట అన్నీ పెట్టేసేసానండి. చక్కగా పూలు ఉన్న ఇంట్లో చేసుకోవచ్చని చేసుకుంటున్నాను. ప్రసాదాలు అయితే ఏం చేయలేదు, అందరు దేవుళ్ళకి పూలు పెట్టేసేసి దీపారాధన చేసేసి మా సుబ్రహ్మణ్యం స్వామి కాడ మేము దీపం పెట్టుకుంటాం సపరేట్గా, ఆ దీపం కూడా పెట్టాను. మళ్ళీ రెండు దీపాలు పెట్టాను. అక్కడ దీపాలు పెట్టినాక దీపాలకి కుంకుమ గంధం అలంకరించి అక్షంతలు కూడా సమర్పించి నమస్కారం చేసుకొని ఇంకా స్వామికి ఈరోజు డ్రై ఫ్రూట్స్ అయితే పెట్టుకున్నానండి. బెల్లం పెట్టుకున్నాను ప్రసాదంగా. ఇలా అమ్మవారికి పూజ చేసుకున్నాను. పూజ చేసుకునేటప్పుడు శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అనుకుంటూ అమ్మవారికి కొంచెం కుంకుమ పూజ చేసుకొని అక్షంతలతో కూడా పూజ చేసుకొని ఇప్పుడైతే ధూపం వేసి ఇంకా హారతి ఇచ్చుకున్నానండి. సింపుల్గా పూజ ఇలా చేసుకున్నానండి. చాలా కలగా అనిపించింది పూజ గదంతా కూడా. ఎందుకంటే మనం దసరా పోయినాక చేసే ఆ పూజ చాలా బాగుంది. పువ్వులు తక్కువ ఉన్నా కూడా చాలా బాగా అనిపించింది నాకు ఈరోజు. ప్రశాంతంగా చేసుకున్నాను కొంచెం లేట్ అయినప్పటికి కూడా. మీరందరూ శుక్రవారం రోజు పూజ ఎలా చేసుకున్నారో నాకు కూడా కామెంట్ చేయండి. ఇంకా అక్షంతలేసి నమస్కారం చేసుకున్నానండి. ఇదే మా పూజా విధానం. సింపుల్గా అయిపోయిందండి, చాలా బాగా అయింది. అయితే మేము టీవీ తెచ్చుకున్నామండి దసరా ఆఫర్లో. ఆ టీవీ కూడా నేను టీవీకి కూడా కొంచెం గంధం కుంకుమ ఒక పువ్వు పెట్టి ఇంకా పూజ అయితే చేసుకున్నాము. మేము ఏ వస్తువు తెచ్చినా ఇలా పూజ చేసుకొని తర్వాత స్టార్ట్ చేసుకుంటాము. అందుకనే చిన్న కొబ్బరికాయ కూడా కొట్టుకున్నానండి. ఎలక్ట్రానిక్ వస్తువులు కదా, ఇలా చేసుకోవాలి. ఇంకా పెట్టినాక టీవీ కూడా ఆన్ చేసాము. చూడండి, చాలా బాగుంది కదా. మీకు నచ్చితే లైక్ చేయండి.